Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు రాయలసీమ స్పెషల్ erra karam చూపించబోతున్నాను. This is my most favourite అండి, నాకు చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, ఇదంటే నాకు చాలా ఇష్టం. మేబీ నేను కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఇది తినడానికే ఇష్టపడేదంట. అంటే తనకి ఇది తినాలని క్రేవింగ్స్ వచ్చేవంట. లైక్ చికెన్ మటన్ ఇవన్నీ ఉన్నా కూడా వాటి మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదంట, ఇదే తినేదంట. సో దానివల్ల నాకు ఇది ఇష్టమైందేమో నాకు తెలీదు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక మీడియం సైజ్డ్ ఆనియన్ని ఇట్లా మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీని టూ డిఫరెంట్ వేస్లో చేస్తూ ఉంటారు. లైక్ ఇప్పుడు నేను చేసేది వచ్చేసి కొంచెం లైట్గా అట్లా ఫ్రై చేసి తర్వాత చేస్తాను. కొంతమంది అయితే లైక్ ఏమీ ఫ్రై చేయకుండా డైరెక్ట్గా పచ్చిగా, అంటే లైక్ పచ్చికారం అని పిలుస్తామన్నమాట మేము. సో అలా చేస్తూ ఉంటారు. ఈ రెసిపీ రైస్లోకి, చపాతీలోకి, రాగి ముద్ద అంటే సంగట్లోకి, అలాగే లైక్ మనము ఎప్పుడైనా పలావులు ఇవి చేసుకున్నప్పుడు మిగిలిపోతే మనము అలాగే ఉంచుతూ ఉంటాం కదా, ఈవినింగ్ తిందాము ఇలా అని చెప్పేసి, అలాంటి పలావులోకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక, మీరు చిన్న టమాటా ఉంటే తీసుకోండి, నా దగ్గర చిన్నది లేదు కాబట్టి నేను ఇక్కడ ఒక హాఫ్ టమాటాని అయితే తీసుకున్నాను. ఏంటి ఈ చట్నీ కూడా చూపించాలా అని అనిపించింది నాకు ఫస్ట్ అయితే. కాకపోతే ఒకసారి చూపిస్తే తెలియని వాళ్ళు ఉన్నా కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా అనే ఉద్దేశంతో మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా టమాటాస్ని ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. యాక్చువల్లీ విన్ను ఇంట్లో ఉన్నప్పుడు నేను ఇట్లా చట్నీస్ ప్రిఫర్ చేయను అనమాట. తను ఇవాళ ఆఫీస్కి వెళ్ళాడు. సో దానికోసం ఇంకా నా ఒక్కదానికే కదా, ఇంకా నా ఇష్టం అని చెప్పేసి నేను ఇలా నా ఫేవరెట్ erra karam అయితే చేసుకొని తింటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక ఐదారు ఎండుమిర్చిని వేసుకోవాలన్నమాట. మీ ఇష్టం అన్నమాట, కారం మీకు ఎక్కువ తినాలనిపిస్తే ఇక రెండు మూడు ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు, మీ చిల్లీస్ కారం ఎలా ఉంటాయనే దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిర్చి ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమ్ ప్యాన్లోకి నేను ఇంకా ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఏం యాడ్ చేయట్లేదు. సేమ్ ప్యాన్లోకి నేను కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. టమాటాస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఇంకా ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ మిర్చీస్ వేయించేటప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేశాను అంతే. సో ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది.
ఇప్పుడు మనము ఇక మిక్సీ జార్లోకి ఎండుమిర్చిని తీసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకొని, అలాగే ఇందులోకి మనం ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి టామరెంట్ చింతపండును కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని కలిపి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మీరు కన్సిస్టెన్సీని బట్టి, అంటే నేను ఇక్కడ కొంచెం చట్నీని నాకు కొంచెమే నాకు సరిపోయేంత మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి టమాటా కొంచెమే వేసాను. అండ్ నా టమాటా మరీ అంత పండలేదు, దోరగా ఉంది కాబట్టి. సో ఇక్కడ కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, లేదంటే టమాటాస్తోనే అది లైక్ మంచి కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట చట్నీ. ఇప్పుడు ఒకసారి వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్నాక మళ్ళీ ఇందులోకి నేను వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత మనము మిక్సీని జస్ట్ ఒక్కసారి ఒకటి రెండు సార్లు ఇట్లా పల్స్ ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉండదు. యాక్చువల్లీ నాకు ఈ చట్నీ రోటి రోటిలో చేస్తేనే నాకు చాలా ఇష్టము, కానీ నాకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి నేను ఇక్కడ మిక్సీ యూజ్ చేయాల్సి వచ్చింది. కాబట్టి జస్ట్ ఇట్లా పల్స్ చేసుకుంటే ఆనియన్స్ ఇలా పైకి కనిపిస్తుంటాయి. సో ఎంతో నోరు ఊరుతుంది నాకైతే ఇక్కడ మీకు చెప్తుంటే, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి ఇలా చట్నీ వేసుకొని అలాగే కొంచెం గీ యాడ్ చేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆ అనుభూతిని మీకు ఎలా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను? అది మీరు కూడా ఒకసారి ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను గీ యాడ్ చేసుకొని ఒకసారి, వితౌట్ గీ ఒకసారి తినేసాను అనమాట ఆల్రెడీ. వితౌట్ గీ తింటే ఇక అంతే, అసలు అంత కారంగా ఉంటుంది. బట్ నాకైతే చాలా ఇష్టం. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎంతమంది రాయలసీమ నుండి ఈ వీడియోని వాచ్ చేస్తున్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.